ఇప్పుడు Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే కమల్ హాసన్ గారిది Thug Life మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ యాక్షన్ తీసుకొస్తాను. సో స్టార్టింగ్లోనే మన కమల్ హాసన్ గారి గడ్డం లుక్ మొత్తం బ్లాక్ డ్రెస్తో పాటు వస్తుంది. సో సీన్ అది బాగుంటుంది. ఒక చిన్న పిల్లగాడు ఉంటాడు, మన శంభు ఉండగా పెద్దగానే శంభులాగానే చూపిస్తారు. దాంతోపాటు మన కమల్ హాసన్ గారు ఒక గ్యాంగ్స్టర్ లాగా ఉంటాడు. సో అడాప్ట్ చేసుకుంటాడు, ఏం అడాప్ట్ చేసుకుంటాడో. సో అక్కడ నుంచి ఏం జరుగుతుంది, మన శంభుకి కమల్ హాసన్ మధ్యలో బాండింగ్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది సీన్స్ అవన్నీ కూడా బాగానే పెడతారు. దాని తర్వాత నేను లోపల చూసుకుంటాను, మనం బయట చూసుకుంటాను అనేసి డైలాగ్ వస్తుంది. మంచి ఎంజాయ్ సీన్స్ అంతా కూడా బాగుంటుంది. ట్రైలర్ ఫస్ట్ హాఫ్ దాకా కూడా బాగానే ఉంటుంది. కొన్ని గెస్ట్ రోల్స్ ఉంటాయి. త్రిష గారి కూడా డిఫరెంట్ రోల్ ఉంది, ఏందో మిస్టీరియస్ రోల్, అది చూడాల్సిందే. ఇక్కడ మెయిన్ చూసుకుంటే బై సెకండ్ ట్రైలర్ సెకండ్ half నుంచి చూసుకుంటే ఇట్లా ఫైట్స్ కానీ, ఇది గ్యాంగ్స్టర్స్ లాగా చూపించడం కానీ, అండ్ వాళ్ళ కమల్ హాసన్కి తండ్రికి రివోల్ట్ అవుతున్నట్టు ఇంకో గ్యాంగ్లో జాయిన్ అవ్వడం కానీ, అక్కడ నుంచి ఫైట్స్, తండ్రి కొడుకుల మధ్యలో ఫైట్స్ పాటు కూడా వస్తుందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే థగ్ లైఫ్ అనేది జర బాగానే ఉంది. ఎండింగ్లో ఏం మరుస్తారా నాయన, నాకైతే జర బాగానే అనిపించింది. అండ్ మన మణిరత్నం గారిది కాబట్టి నేనైతే వెయిట్ చేస్తున్నా కొంచెం. బై నేను మణిరత్నం గారు చూసుకుంటే కూడా మరి చెప్తాను, కొంచెం అక్కడక్కడ కొన్ని స్లో పేస్ నరేషన్ ఉండే అవకాశం ఉంది, కొంచెం స్లోగా వెళ్తుంది కానీ కరెక్ట్ పాయింట్ కొడతా అంటారు కదా. మనకి PS1 PS2 ఉండే, పొలిమేన్ సెల్వన్ 1 పొలిమేన్ సెల్వన్ 2 అలానే ఉండే కరెక్ట్ పాయింట్ కొడతాయి అనమాట. సో ఇది కూడా అదే కొడుతుంది అనిపిస్తుంది. ఓవరాల్గా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించింది నాకు. సో నేనైతే వెయిట్ చేస్తున్నాను. 5th June 2025 అయితే థియేటర్స్లోకి అవైలబుల్ ఉంది అన్నమాట. పక్కా పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. అండ్ ఈ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే నెక్స్ట్ డే వస్తుంది, అంటే మూవీ రిలీజ్ అయినాక నెక్స్ట్ డే రివ్యూ వచ్చేస్తుంది, వెయిట్ చేయండి. అంతే ఇది ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్. ఓవరాల్ చూసుకున్న నాకైతే జర మంచిగా అనిపించింది. కమల్ హాసన్ గారిది డిఫరెంట్ రోల్ అన్నమాట. అంటే కల్కి విలన్ క్యారెక్టర్ నుంచి ఇలా హీరోనా విలనా క్యారెక్టర్ దేని గురించి చూద్దాం. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.